बस واہ ہے نا بہت بہت شکریہ مہربان بہت بہت شکریہ مہربان ہاڑی سن دی گرا میں چاچے پتے اندر بھاوا اوے سر اوے سر ہم بول رہا ہوں پا اوے سر کوئی نہیں چاہیے اندر پٹ دو پکڑ لیں پا شبو بھائی ادھی کتنے لوگ چلی پتے ہیں پتہ نہیں کتنے مطلب اور بلو کے منگل لگا कोटनिया तपटरा <yokite> <yokite> ತಿಂಗತ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಪೇದ ಬೆಂದಿ ಜಲೈನ ಪ್ರಧಾನ ಡಾಕ್ಟರ್ ವೈಎಸ್ ರಾಜಶೇಖರ್ ರೆಡ್ಡಿ ಗಾರಿ ಎಂಬ ಆರವ జయంతిని ప్రశ్నించుని ఇక్కడ వచ్చిన పార్టీకి సోదరులకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు నాయకులకు నాతోటి కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు అనే హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరో పని చెప్పాలంటే సంక్షేమం ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమమే ఆ రోజు నుంచి ఇప్పుడు కూడా వస్తానే ఉంది దురదృష్టం ఏమంటే ఈ కుటుంబ ప్రభుత్వం ఆ సంక్షేమానికి శబ్దం వస్తే ప్రజలు ఇక్కడ అని కూడరు రాజశేఖర గుర్తు చేసుకుంటారు ఈ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టింది రాజశేఖర రెడ్డి ఇలాంటివి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఎన్నో సంక్షేమం ప్రవేశపెట్టి ఆయన ప్రజల గుండెల్లో సజీవంగా ఉండిపోయారు మీకందరికీ తెలుసు ఈరోజు మైనార్టీ పిల్లల్లో డాక్టర్లు ఇంజనీర్లు అయినారంటే ఆయన చలివే ఆయన ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఎంతో ఇళ్లలో దీప వెలిగించినాయి ప్రతి ఒక్కరూ చెప్తారు ఆయన ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఫీజు పర్సెంట్ ద్వారా పిల్లలు డాక్టర్లు అయినారు ఇంజనీర్లు అయినారు ఇప్పుడు కానీ అదే అవుతుంది కానీ గత ఒక సంవత్సరంలో ఇవి అమలు కాక వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఉందో మేము ఎడ్యుటేషన్ చేసి ఇవన్నీ స్టూడెంట్స్ కృషి చేస్తున్నాం ప్రభుత్వం అయితే కుటుంబ ప్రభుత్వం ఏమీ పట్టించుకోలేదు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి అడుగు అడుగున నిరసనలు ఎడ్యుటేషన్ చేసి ప్రజలకు ఏదైతే మేనిఫెస్టో వాళ్ళు ఇచ్చినారో అవన్నీ చేరేలా మేము కృషి చేస్తున్నాం దానిలో భాగంగానే ఈరోజు మేము రీకాలింగ్ బాబుస్ మేనిఫెస్టో అని ఒక క్యూఆర్ కోడ్ విడుదల చేసి ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రతి ఒక్కరికి ఏదైతే బాబుగారు మేనిఫెస్టోలో చెప్పినారో అది చేరిందా లేదా అని వాళ్ళ దగ్గరికి మేము పోతున్నాం తొంభై శాతం చేరలేదు పది శాతం అది చేరిందంటే అది కూడా మా పార్టీ చలివానని నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను రానున్న రోజుల్లో మేము ఇంకా ప్రజలకు దగ్గరవుతాం వాళ్లకు మేనిఫెస్టో చేరేలా కృషి చేస్తామని నేను చెప్పుకుంటూ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ ప్రతి ఒక్కరూ ప్రతి ప్రభుత్వం ఏదైతే ఈ దేశంలో ప్రభుత్వాలు ఉన్నాయో ఆ అన్ని ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి ఇంకా అమలు చేయాలని కూడా కానీ నేను వినవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను ఒక శుభాంక్షలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను వైఎస్ఆర్ గారి జయంతిని జరుపుకుంటూ కదిలిన నలుమూల నుండి ఆరు మండలాల నుండి టౌన్ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ప్రతి ఒక్కరిక అటెండ్ అయ్యి ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన్ను గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ అమరయ్యే వైఎస్ఆర్ జిందాబాద్ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ కేక్ కట్ చేసి ఆయన పూలమాలను సమర్పించి చేసుకున్న ఈ పండుగ వాతావరణ కార్యక్రమానికి వచ్చిన ప్రతి కార్యకర్తకు వైఎస్ఆర్ కుటుంబ అభిమానులకు ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ ఆ రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమము అభివృద్ధి దానికి మానవీయత తోడు చేసిన కార్యక్రమాలు ప్రతి ఒక్కటి గుర్తు చేసుకుంటూ ఈరోజు కూడా ఆరోగ్య సేటర్ గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే త్రీస్ అంటే ఏంటంటే గుర్తొచ్చేది రాజశేఖర గారే ఉచిత అంటే గుర్తొచ్చేది రాజశేఖరెడ్డి గారే వన్ నాట్ ఎయిట్ అన్నా వన్ నాట్ ఫోర్ అన్నా ఏమి చెప్పినా కూడా లేదు ఈరోజు జలయజ్ఞం అంటే గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజంగా కండక్ట్ చేస్తూ నడిపించినటువంటి నాయకులకి ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన విలేకరుల సోదరులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ చర్యలు తీసుకుంటున్నాం కుటుంబ సభ్యులంతా కూడా వైఎస్ఆర్ జయంతి రోజు ఘనంగా మరి ఈరోజు వేడుకలు చేసుకుంటున్నాం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు ముందు ఎంతమంది అయితే ముఖ్యమంత్రులు అయినారో తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ దిశ దిశ మార్చడంతో పాటు ఈరోజు పేదవాడికి ఎట్టి వ్యక్తిపక్ష ఇబ్బంది పడకూడదని ఏకైక లక్ష్యంతో ఆరోగ్యశ్రీ తీసుకుని రావడం అయితేనేమి ప్రతి ఒక్కరూ ఇంజనీరింగ్ చదివి విదేశాలకు వెళ్ళాలంటే ఈరోజు దాదాపు డెబ్బై పర్సెంట్ ఆ రోజు ఏదైతే ఫీజు మార్చి పెట్టి పెట్టితే ప్రతి ఒక్కరిని ఇంజనీరింగ్ చేసిన బిడ్డలందరూ కూడా ఈరోజు విదేశాల్లో ఉండాలి అదేవిధంగా ఈరోజు ఉచిత కరెంటు ఆ రోజు ఆనాడు చంద్రబాబు నాయుడు బట్టలు ఆరేసుకోవాలని చెబితే మరి అది ఉచిత కరెంటుని ఈరోజు మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఈరోజు దేశానికి తలమానికంగా నిలిచినటువంటి ఉచిత కరెంటు స్థాపించదు రాష్ట్రపతి గారు మరి అంతకంటే అడుగులు పదహడుగులు ముందరకేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మంచి పాలన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రోజుల వరకు అందించాడు ఈ రోజు నాడు నేడు స్కూల్ పనులు అయితేనేమి అదేవిధంగా సచివాలయ వ్యవస్థ అయితేనేమి అదేవిధంగా ఎడ్యుకేషన్ విషయంలో ప్రతి ఒక్కరు ఇంగ్లీష్ మీడియం చదవాలనే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు గాంధీజీ కలగలను స్వరాజ్యం తీసుకుని రావడానికి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కలను కంటారో ఆంధ్రప్రదేశ్ సస్యశ్రమలుగు ఏకైక లక్ష్యంతో మన జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్ర ನಿಗೆ ದಿಸಾ ದೇಶಾ ಜಲ್ಲಿಸುತ್ತಾ ಅಂದ್ರೆ ಸಂದರ್ಭಕ್ಕೆ ತೆರೆದಷ್ಟು ಮರಕಸಾರಿ ವಯಸ ಜಯಂತ ಸಂದರ್ಭಲ್ಲ ಮರಕಸಾರಿ ತಾತನ ತನಕ ಗೆಣುವೆ ನಾರಿ ಜನ್ಮದಿನ ವೇಡತು ತೆರಪೋಡಂ ತೆಗಿದೆ ಕದ ನಿಯೋಜನೆ ಅಂತ ಸಂದರ್ಭಕ್ಕೆ ತೆರೆದಷ್ಟು ಧನ್ಯವಾದಾ ನೀಚನ ಕಾರ್ಯಕರ್ತలకు ಮಾನ್ಯ ಗುರುಪುಲೆನ గారికి ಗುರು ಸಿನಿಮಾ ತೆರೆದವರಿಗೆ ಒತ್ರಭಾತಿಗಳಿಗೆ ಸುನೃತ ನಾಯಕ್ ಮಾಯಸಂತ ಕಂದನಂತ మండల అధ్యక్షులకు డిప్యూటీచర్లకు కౌన్సిలర్లకు ముఖ్యంగా ఈరోజు మనకు రైతు దినోత్సవం అని జరుపుకుంటాము ఈ రైతుల కోసమే రాజ రాజశేఖర్ రెడ్డి గారు చాలా పథకాలు చాలా పాలకులు రైతు రాజు అనే నిర్దేశంతో మనకు ఫ్రీ ఫ్రీ కరెంట్ ఇచ్చారు ీకరెడ్ ఇచ్చారు రైతు రుణమాఫీ చేశారు రైతులకు ఇరిగేషన్ కెనాల్స్ ఎక్కడైతే ఉన్నాయో జలయజ్ఞం మనకు అన్ని కాలువ ఇక్కడికి రాజశేఖర రెడ్డి గారే అతను అతను ఆయాభా జరిగింది రెండోది మనకి ఇక్కడ ఏదైతే చెర్లోపల్లి రిజర్వాయర్ మనకి ఈరోజు చెర్లోపల్లి రిజర్వాయర్ ఉందంటే రాజశేఖర రెడ్డి గారి దయా నల్ల చెరువులు కానీ తనకలు కానీ కదిరి నూరలు కానీ మండలాలకు అన్నిటికీ గ్రౌండ్ వాటర్ రోజు కోర్లల్లో కానీ చెరువుల్లో కానీ నీళ్ళు ఉన్నాయంటే ఆయన వైద్య రాజుగారు మన గది నియోజకవర్గం దేశాన్ని రాజశేఖర ముఖ్యంగా మన మున్సిపాలిటీకి వచ్చేసరికి మున్సిపాలిటీలో ఇదివరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు చాలా ఇబ్బంది బాగా గుర్తు ఉంటే చాలా ఇబ్బంది పడే వాళ్ళం మనము ట్యాంకర్లు దగ్గర దగ్గర పది నుంచి పదిహేను ట్యాంకర్లు పెట్టి ప్రతి మున్సిపాలిటీలో ప్రతి వార్డుకు మనము నీళ్లు సరఫరా చేసేవాళ్ళము కానీ రాజశేఖర రెడ్డి గారు దాన్ని గుర్తించి ఇక్కడ అప్పట్లో ఇక్కడ ఉన్న నాయకులు మన మాజీ మున్సిపల్ చైర్మన్ అయిన మన గారి ప్లస్ అప్పుడున్న నాయకులు తరఫున మా పూజ అడిగించడానికి ఆయన ఆ కాలానికి నూరు కోట్లు పెట్టి నూరు కోట్లు ఇచ్చేసి మనకు ఈరోజు తాగునీటి సౌకర్యం కల్పించినారు పార్నపల్లి నుంచి ఈరోజు మన కదిరి మున్సిపాలిటీకి నీరు వస్తుందంటే కేవలం రాజశేఖర రెడ్డి పుణ్యమే రాజశేఖర్ రెడ్డి గారు చేసిన మన కదిరికి చేసిన గొప్ప గొప్ప ఏవైతే ఉన్నాయో మేము కదిరికి చేసినట్టు చెప్తున్నాము రెండోది అతను మానసపుత్రైన ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ వన్ నాట్ ఫోర్ రోజుకి కూడా రెండు రాష్ట్రాలు మనకు రెండు రాష్ట్రాలుగా విడిపోయినా కూడా ఎక్కడా కూడా ఆయన ఇంప్లిమెంట్ చేసిన రాజశేఖర రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసిన ఏ పథకము రోజు కూడా తీసేసే సాహసము ఏ గవర్నమెంట్ చేయటం లేదు ఇప్పుడున్న కుటుంబ ప్రభుత్వం కానీ అక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు పదహారేళ్ళు అయింది రాజశేఖర్ రెడ్డి గారు మనల్ని విడిచిపోయి భూమి రై భూమి ఉన్నంత వరకు రైతు ఉన్నంత వరకు భూమి ఉన్నంత వరకు భూమిలో మట్టు ఉన్నంత వరకు రాజశేఖర రెడ్డి గారు మన గుండెల్లో ఉన్నారు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి O perro, na?